గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైతే గ్రామ పంచాయతీకి సంబంధించిన వర్కర్స్ చాలా మొత్తంలో ఏదైతే అశోక్ నగర్లో ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం చూడొచ్చు, చాలా మొత్తంలో అంటే వేలాది మందిగా ఇక్కడ తరలి వచ్చి వాళ్ళకి ఏదైతే గోసలు ఉన్నాయో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి వాళ్ళకి హామీలు ఇచ్చిందో ఆ హామీలను ఇప్పటి వరకు ఏడాది కాలంలో ఇప్పటి వరకు కూడా నెరవేర్చలేదు. కంప్లీట్గా మమ్మల్ని చాలా వరకు మోసం చేసారు. మాకు ఇస్తానటువంటి జీతం ఇవ్వ పెంచకపోవడమే కాక మాకు ఇస్తానటువంటి జీతం కూడా సకాలంలో అందలేదు. మాకు ఇప్పటి మూడు నెలలు ఇప్పటికీ మూడు నెలల కాలంలో ఇప్పటి వరకు కూడా జీతాలు అందిన పరిస్థితి లేదు. మాకు దినదినంగా గండంగానైతే మేము జీవనాన్ని కొనసాగిస్తున్నాం. మాకు మాతోటైతే వివిధ పనులు అంటే ఒక మాకు సంబంధించిన పనులు మాకు కేటాయించిన పనులనే కాకుండా వివిధ పనులను అటు గ్రామ పంచాయతీ సిబ్బందితో పాటు ఇటు ఉన్నటువంటి సర్పంచ్లు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు ఇష్టానుసారంగా వాడుకుంటున్నారు. మాకు ఎలాంటి లబ్ధి చెందడం లేదు. ప్రభుత్వ పరంగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి బెనిఫిట్స్ కూడా మాకు ఏం లేవు. మేము ప్రభుత్వ ఆధ్వర్యంలోనే పనిచేస్తాం కానీ మమ్మల్ని ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదంటూ చాలా మొత్తంలో వాపోతున్న పరిస్థితి. మొత్తానికైతే ఏదైతే కార్మిక సంఘాలకు సంబంధించి మొత్తం పూర్తి మొత్తంలో జేఏసీ సంబంధించి ఇక్కడ ఏదైతే ధర్నా చౌక్ వద్దనైతే ధర్నా నిర్వహించిన పరిస్థితి మనం లైవ్లో చూడొచ్చు. కంప్లీట్గా కంప్లీట్గా ఇక్కడ చూసుకుంటే వందల చుట్టూ వేల మంది అయితే ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ఇక్కడ చూసుకుంటే ఏదైతే గ్రామ పంచాయతీ సంబంధించిన కార్మికులు ఉంటారో వారు మాకు ఇప్పటి వరకు ఎలాంటి ప్రభుత్వం ఇస్తానటువంటి ఎలాంటి సం ఎలాంటి పథకాలు కూడా మాకు వర్తింపజేయలేదు. కేవలం మమ్మల్ని ఓట్ బ్యాంక్ అనేది చూసారు తప్ప ఏడాది గడుస్తున్నా కూడా ఇప్పటి గురించి మా గురించి పట్టించుకున్న దాఖలా లేవు. గతంలో మేము నిరసన తెలుపుతుంటే మా టెంట్లోకి వచ్చి మాకు మద్దతు తెలిపినటువంటి కాంగ్రెస్ నేతలు ఈరోజు మంత్రులుగా ఉన్నా కూడా మమ్మల్ని కనీసం పట్టించుకోని పరిస్థితి అయితే నెలకొన్నది. మొత్తానికైతే సంవత్సర కాలం పాటు మమ్మల్ని అయితే కనీసం పట్టించుకున్న ఏ అధికారి కూడా మమ్మల్ని పట్టించుకున్న దాఖలా లేవు. మాకు ఇస్తానటువంటి ఇరవై ఆరు వేల జీతం ఇప్పటి వరకు దాని గురించి ప్రస్తావన లేదు. అదేవిధంగా చూసుకుంటే మాకు ఆరోగ్య భద్రత కూడా లేదు, మాకు ఉద్యోగ భద్రత కూడా లేదు. మా మేము కనీసం ఏదైతే గతంలో ఏదైతే కరోనా టైంలో చేసినటువంటి సేవలకు ఇప్పటి వరకు కూడా మాకు గుర్తింపు ఇచ్చిన పరిస్థితి కూడా లేదు. మేము కష్టపడి చాలా వరకు పనిచేస్తున్నా కూడా మాకు కనీసం మా హెల్త్కు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి మాస్కులు కావచ్చు, గ్లౌస్ కావచ్చు, వివిధ ఏదైతే ధరించేటువంటి ఉంటాయో అవి కూడా ఇచ్చిన పరిస్థితులు లేదు. మేము చాలా వరకు అయితే రోగాల బారిన పడుతున్నాం. మమ్మల్ని ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఏడాది గడుస్తూ వాళ్ళు ప్రజా విజయోత్సవాలు చేసుకుంటున్నారు తప్ప మాకు కనీసం ఏ మొత్తంలో కూడా మమ్మల్ని ఇప్పటి వరకు కూడా పట్టించుకున్న దాఖలే లేవంటూ వాళ్ళైతే తీవ్ర మొత్తంలో ధర్నాలు చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తేనైతే చుట్టూ చూడొచ్చు. వేలాది మంది గ్రామ పంచాయతీ చెందినటువంటి కార్మికులు ఇక్కడ తరలి వచ్చి వాళ్ళు ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అవి ప్రభుత్వానికి తెలిపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం పట్టించుకోకపోవడం పట్లనైతే చాలా వరకు అయితే వాళ్ళు ఆగ్రహిస్తున్నట్టయితే తెలుస్తుంది. చెప్పండి, ఏ ఏం ఎందుకు వచ్చారు ఇక్కడ?
నేను సిపర్, నేను వాటర్ మ్యాన్. వాటర్ మ్యాన్ ఇంతవరకు ఐదు నెలల జీతాలు వచ్చినాయి సార్ మాకు. మాది కోయిలకొండ మండలం. ఇంతవరకు జీతాలు వచ్చాయి సార్. జీతాలు మేము ఊడుస్తున్నాము. సిపర్ నేనే, వాటర్ మ్యాన్ నేనే, అంత ఊడుస్తున్నాం. ఇంతవరకు ఐదు నెలలే జీతాలు వస్తున్నాయి సార్, వస్తుండలేవు.
జీతాలు టైంకి ఇస్తున్నాం అని చెప్తున్నారు ప్రభుత్వం అందరికి.
ఏం లేదు సార్, వచ్చలేదు సార్, ఐదు నెలలే సార్.
అంటే జీతం ఎంత ఇస్తున్నారు ప్రజెంట్?
అంటే ముగ్గురికి వస్తున్నాయి సార్, గ్రామ పంచాయతీ ముగ్గురికి వస్తున్నాయి. తొమ్మిది వందల తొమ్మిది వేల తొమ్మిది ఐదు వందలు ముగ్గురికి వస్తున్నాయి. దాంట్లో ఎంత ఆరు మంది ఉన్నాం సార్. అంటే కరెంట్ కరెంట్ ఛార్జ్ దానికి, సూపర్కి వాళ్ళందరికీ వస్తున్నాం సార్. మేము నెలకు ఎంత మాకు నాలుగు వేలు వస్తున్నాం సార్. ఇంత ఐదు నెలలు ఇంతవరకు ఒక రూపాయి లేదు సార్.
ఓకే, ఇప్పుడు మీరు చాలా వరకు గ్రామాల్లో పనిచేస్తుంటారు కదా, మీ గ్లౌజులు కానీ ఏదైతే మాస్కులు కానీ ఏమైనా ఇస్తున్నారా?
ఏం లేవు మాకైతే. నేను యాదాద్రి భువనగిరి జిల్లా మాది, సంస్థ నారాయణపురం మండలం వల్లందేశ్వరం గ్రామ పంచాయతీ. నేను ఒక వాటర్ మ్యాన్ని, ఊడుస్తా, ట్రాక్టర్ నడుపుతా, ట్యాంకరు, చెత్త ఇవన్నీ ఒక్కనే చేయాలి. మళ్ళీ బల్బులు ఏమంటారు, ఇవన్నీ నేను ఒక్కనే చేయవలసి వస్తుంది. మేము ఉన్నది ముగ్గురం.
అన్ని పనులు మీరే చేస్తే మీ ఫ్యామిలీతో ఎప్పుడు గడుపుతారు మీరు?
అదే వచ్చింది ఇప్పుడు మాకు టైంకు రావాలంటారు, కారబారు సెక్రటరీ రావాలంటారు, టైంకు వచ్చి పని చేయాలంటారు. ఇప్పుడు మాకు మూడు నెలలు అయిపోయింది. వేరే గ్రామ పంచాయతీ మా పక్క గ్రామ పంచాయతీ ఎనిమిది నెలలు అవుతుంది. వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అయినాయి. ఎవరికైనా గ్రామ పంచాయతీ సిబ్బందులకు ఎవరికైనా ఇబ్బంది ఉంది చాలా
మీకు జీతాలు రాని విషయం ప్రభుత్వానికి మీరు చెప్పారు ఎప్పుడన్నా?
మస్తుగా వినియోగించినాం మేము, మస్తు ప పత్రికల ద్వారా చెప్పినాం మేము, అన్నిట్ల ద్వారా చెప్పినాం, తెలియజేసినాం.
అంటే గతంలో మీ
ఎంపీడీఓకు కలెక్టర్కు అయినా ముట్టడిచ్చినాం మొన్న రీసెంట్గా. మొన్న మా అంటే ఒక రెండు నెలలు అవుతుంది అటుంది వర్షాకాలంలో ముట్టడిస్తే వాళ్ళు కూడా చెప్తున్నారు, ఏం కూడా ఏం చెప్పలేదు మాకు.
అంటే గతంలో ఏదైతే మీకు అన్యాయం జరుగుతుంది అని మీ టెంట్ల కిందకి వచ్చి మీకు ఏదైతే వెనకాల ఉన్నారో ఆ వాళ్ళు ఈరోజు మంత్రులుగా ఉన్నారు, ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. వాళ్ళు మరి మీ సమస్య వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళలేకపోతున్నారో, వాళ్ళు వినలేని పరిస్థితులు ఉన్నారా?
వాళ్ళు తీసుకెళ్ళలేకపోతున్నారు, నాకు డౌట్. ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు తీసుకపోతే వీళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్తలేరు, వాళ్ళు చెప్తలేరు, ఏం కూడా ఏం లేదు,
కనీసం ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నా మీకు వస్తున్నాయి, ఆరు గ్యారెంటీలు కావచ్చు, ఇతర హామీలు కావచ్చు.
ఏం లేదు.
ఓకే, మీరు చెప్పండి, ఎట్లాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు రెగ్యులర్గా?
వరంగల్ డిస్టిక్, నా పేరు శివరాజు, నేను కారోబార్ చేస్తా.
ఓకే.
కేసీఆర్ ప్రభుత్వము పోకుండా ఏం చేస్తూ వచ్చిందంటే మల్టీపర్పస్ విధానము యాభై ఒకటి జీవనం చేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ వచ్చింది. మీరు అడిగిన విధంగానైతే మాకు దుర్భరమైన పరిస్థితిలో ఉన్నాం మేము. మా కుటుంబాలను మేము చాదలేని స్థితిలో ఉన్నాము. కొన్ని కుటుంబాలు అయితే కొంతమంది కార్మికులు చాలు చాలని వేతనాలతో మరణించడం జరుగుతూ వస్తుంది ఆర్థిక ఇబ్బందులతోటి. గత ప్రభుత్వము చేసిన ఇబ్బందులకు ఈ ప్రభుత్వము ఆ రోజు మేము టెంట్ల కింద ముప్పై రెండు రోజులు మేము కూర్చున్నప్పటికీ ఈ సీతక్క ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న సీతక్క మా టెంట్ల వద్దకు వచ్చి మీకు భరోసాగా నేను ఉన్నానని చెప్పి హామీ ఇస్తూ వచ్చింది. అది పక్కన పెట్టి ఈ రోజున పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండి కూడా కనీసము ఈ గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులను పట్టించుకునే దావా లేదు. మేము ఇప్పటికైనా కూడా సీతక్కకు మనవి చేస్తూ వస్తున్నాము. ఈరోజు ఇంత ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గరికి ఇంతమంది తరలి వచ్చినామంటే మేము ఏదో సంపాదించుకోవడం కాదు, మా ఆకలి కేకలు వినండి, మా పొట్ట తిప్పల కొరకే వస్తున్నాము. చాలి చాలని వేతనంతో మేము ఈరోజు ఈ నౌకర్లు చేస్తూ వస్తున్నాము. కాబట్టి మాకు పర్మనెంట్ లేదు, చాలి చాలని వేతనం లేదు, సమాన పనికి సమాన వేతనం అన్నారు, ఇంతవరకు లేదు. సీతక్క గారు అలాగే cm revanth reddy గారు ప్రజాపాలన అని చెప్పి ప్రజాభవన్లో గేట్లన్నీ తీస్తామని అన్నారు. కానీ మా యొక్క సిబ్బందికి చేతిలో సంఖ్యలు వేయడం జరుగుతూ వస్తుంది. ఇప్పుడు మాకు చాలి చాలని వేతనంతో మమ్మల్ని ఇబ్బంది పెడుతూ వస్తున్నారు. ఇప్పటి వరకు పది నెలల కంచెలు జీతాలు రాక చాలామంది కార్మికులు మేము ఇబ్బందులు పడుతూ వస్తున్నాము. కుటుంబాలు మేము నడపలేకపోతూ వస్తున్నాము. కాబట్టి మా యొక్క విన్నపాలను వారు అంగీకరించాలి, వినాలి. మాకు అలాగే ప్రమాద బీమా మాకు సౌకర్యం లేదు. మాకు రైతులకు ఏ రీతిగా అయితే గవర్నమెంటు చనిపోయిన వారికి బీమా ఎట్లా ఇస్తుందో మాకు సిబ్బంది కూడా పది లక్షలు ఎక్స్గ్రేషియా కట్టించాలి. అలాగే మాకు కూడా శానిటేషన్ వర్కర్లకు కూడా ఎటువంటి గ్లౌజులు, మాస్కులు ఎలాంటివి కూడా సదుపాయం లేదు. చాలా ఇబ్బందులకు గురి చేస్తూ వస్తున్నారు. మేము ఒకటే కోరుతూ వస్తున్నాము, అంతకు ముందుగా ఏ రీతిగా అయితే పాత కేటగిరీలో ఉన్నామో ఎవరి పని వారు చేయాలి. స్వీపర్ స్వీపర్ పని చేయాలి, కారోబార్ కారోబార్ పని చేయాలి, ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ పని చేయాలి, వాటర్ మ్యాన్ వాటర్ మ్యాన్ పని చేయాలి. ఈ రీతిగా మాకు జీవో తీసుకొచ్చి మా కుటుంబంలో వెలుగునిచ్చి మాకు సరిపోయేంత జీతం అనగా ఇరవై ఐదు వేలు నుంచి ఇరవై ఆరు వేల జీతం పెంచి మా కుటుంబంలో వెలుగు నింపాలని చెప్పి ఇక మీడియా ద్వారా మేము తెలియజేస్తూ వస్తున్నాము.
మీరేమో ఆకలి కోసం కేకలు పెడుతున్నామని చెప్తున్నారు. మరో పక్క చూసుకుంటే ప్రభుత్వం ఏడాది పాలనలు కూడా వేసుకున్నది, విజయోత్సవాలు కూడా నిర్వహించుకున్నది, ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటున్నారని మీరేం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
విజయోత్సవం అనేది మా సిబ్బందికి అయితే కాదు, మా కార్మికులకు కాదు, పాలకులకు మాత్రమే విజయోత్సవం. అది మా ఇండ్లలో చీకట్లే కమ్ముకుంటూ వచ్చినాయి. మేము సరిపోని జీతంతో పనిచేస్తున్నాము. ఇప్పటి వరకు మాకు జీతాలు కూడా రావట్లేదు. కానీ కాబట్టి మా కుటుంబాలన్నీ చీకట్లో మనుగుతూ ఉన్నాయి, చీకట్లోనే జీవిస్తూ వస్తున్నాయి. కాబట్టి అవ్వ అయ్యా revanth reddy గారు, అక్క సీతక్క గారు, మీకే అవి వెలుగులు కానీ తప్పించి, ఆ విజయోత్సవాలు మీకే కానీ తప్పించి మా కార్మికులకు ఎక్కడ కూడా కాదు. మీరు ఏ రీతిగా అయితే అన్న అన్నారో, మీరు మేనిఫెస్టోలో పెట్టిల్లో ఆ రీతిగా మాకు మా డిమాండ్లన్నీ నెరవేర్చినప్పుడే మా పక్షాన మీరు ఉన్నారని, ఇది ప్రజాప్రభుత్వం అని చెప్పి మేము మీకు జేజేలు కొడతాము, మీకు మేము రుణపడి ఉంటామని ప్రముఖంగా చెప్తున్నాం.
అంటే మీకు ఉద్యోగరీత్యా వచ్చేటువంటి బెనిఫిట్స్ రాకపోవచ్చు, కానీ రెగ్యులర్గా ఎవరైతే ప్రజలకు ఇస్తున్నటువంటి ఏదైతే పథకాలు ఇచ్చిర్రో అవి మీకు అప్లికేబుల్ అవుతున్నాయా?
మాకు ఎటువంటి ఆ పథకాలు మాత్రం ఇంతవరకు లబ్ధి లేదు. పేరుకు గ్రామ పంచాయతీ సిబ్బంది అని చెప్పడం తప్పించి మాకు ఇంతవరకు ఏమి లేదు. డబుల్ బెడ్రూమ్ అని అంటున్నారు. మాకు ఇప్పుడు పారిశుద్ధ కార్మికులు గ్రామ పంచాయతీలు చేసే ప్రతి కార్మికుడు కూడా అందరూ దళిత బల బడుగు బలహీన వర్గాలకు చెందిన వారే, ఎస్టీలకు చెందిన గిరిజనులకు సంబంధించిన వారే కానీ తప్పించి మాకు భూములు లేవు. మాకు ఇండ్ల స్థలానికి మాకు భూమి కేటాయించి ఇండ్లు కట్టించి మా కుటుంబంలో అందరూ కూడా నిరుపేద కుటుంబం కాబట్టి మాకు మాకు ఇందిరమ్మ ఇళ్ళలో మొదటి ప్రాధాన్యం ఇచ్చి మాకు ఇండ్ల సౌకర్యం కూడా మాకు కల్పించాలని.
అంటే ఇందిరమ్మ ఇండ్లలో ఫస్ట్ ప్రియారిటీ ఏదైతే గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, పారిశుద్ధ కార్మికులకు ఇస్తామన్నారు. అట్లాంటి ప్రయత్నం ఏమైనా చేసిరా? మీ దగ్గర ఏమైనా డాక్యుమెంటేషన్ తీసుకునే ప్రయత్నం ఏమైనా చేసిరా?
ఇప్పటి వరకు అలాంటిది ఏమీ లేదు. గవర్నమెంట్ నుంచి ఏమీ లేదు. అలాంటిది ఇప్పటి వరకు కూడా ఏమీ లేదు. మొండి వైఖరితోటి ప్రవర్తిస్తుంది ప్రభుత్వము. మాకు మంచి చేస్తా చేస్తుందని చెప్పి మేము కోరుకొని ఎంచుకున్న ప్రభుత్వము మా చేతులకే సంఖ్యలు వేసి మమ్మల్ని బందీలు చేసి వెట్టి చాకిరీ చేస్తూ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇకనైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి మా యొక్క గ్రామ పంచాయతీ సిబ్బంది యొక్క కోరికలను హామీలు నెరవేర్చి మా కుటుంబంలో మాకు తగిన న్యాయం చేయాలని కోరుతూ వస్తున్నాము.
రైట్, మొత్తానికి అయితే ఏదైతే ప్రభుత్వం ఇస్తా అన్నటువంటి
ఒక మాట్లాడుతున్నా, జీతం అంటే అస్సలే అస్సలేదు అన్న. ఎంత ఘోరంగా ఉన్నది అంటే కేసీఆర్ ఉన్నప్పుడు జీతము ప్రాంప్ట్ వస్తుండే, కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత ప్రాంప్ట్ జీతం వస్తుండే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి జీతాలు అస్సలే లేవు,
revanth reddy కూడా టైంకే ఇస్తున్నాం అంటున్నాడు.
టైంకు అస్సలే ఇస్తలేడు, అన్ని అబద్ధాలు మాటలు. revanth reddy అంత లంగ లేరు. నేను అంటున్నా ఒకటి చెప్తున్నా, కేసీఆర్ ఉన్నప్పుడు ఐదు తారీఖు నాడు జీతం వస్తుండే మాకు, ఎంత ప్రాణము. ఇప్పుడు ఆరు నెలల జీతంలో పిల్లగాళ్ళకు భార్యకు ఎంత స్కూల్కు పంపాలంటే ఎంత కష్టం ఉన్నది ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్.
కేసీఆర్ ఉన్నప్పుడు కూడా జీతాలు సకాలంలో రాలేదని చెప్తున్నారు.
కేసీఆర్ ఉన్నప్పుడు జీతాలు ఫ్యాక్ట్ వచ్చింది. కేసీఆర్ ఉన్నప్పుడు అందరికీ అడుగు చెప్తారు, కేసీఆర్ ఉన్నప్పుడు ఫ్యాక్ట్ జీతం వచ్చిందన్న. నాలుగు నలుగురు బిడ్డలు నాకు ఫ్యాక్ట్ జీతం వచ్చింది. ఇప్పుడు నాలుగు ఐదు నెలల నుంచి జీతం లేదు లేదు. ఇంకా చచ్చిపోతే సుగా కదా, చచ్చిపోతే పెళ్ళి ఎవరన్నా కానీ ఆయన ఎంబడ మనం పోవాలట, అడ్డి చాకరీ చేయాలా, పెళ్ళి పెళ్ళిలో ఉంటే అలా పని మనం చేయాలట. ఇది పరిస్థితి మా ఇది మల్టీ వర్కర్.
మరి అంత మంచిగా చేసినప్పుడు మళ్ళీ revanth reddy రెండు ఎందుకు గెలిపించుకున్నారు?
అరే ఎందుకన్నా అంటే ఇంత పెద్ద పెద్ద బాండ్ ఇచ్చిండే, బాండ్ ఇచ్చినాక నేను అన్నీ ఇది చేస్తా అది చేస్తా అని చెప్పిండు, ఏమి ఇయ్యలే. ఇప్పుడు ఇంత పరిస్థితి ఇంత ఘోరంగా ఉన్నదంటే బాధ అనిపిస్తున్నది తెలుసా. చచ్చిపోడు ఉన్నది, ఎంతోమంది కరెంట్లో చనిపోయినరే. ఇప్పుడు మా వాళ్ళు బల్బులు వేసినాకన్నా నలుగురు ఐదుగురు మా ఆదిలాబాద్ డిస్టిక్లో ఐదు ఆరు మంది చనిపోయినరు అన్న.
ఎప్పుడు చనిపోయారు?
ఇప్పుడు దాదాపు అంటే మూడు సంవత్సరాలు చనిపోయింది. కోలారిలో ఒకడు చనిపోయిండు, అలా ఒక హామీ ఇయ్యాలే. ఇప్పుడు ఇంత పరిస్థితి ఉన్నది ఇట్లా. ఇప్పుడు ఎట్లా ఉన్నది తెలుసా, ఎంత ప్రాబ్లం ఉన్నది మాకు తెలుసా చెప్పు. ఇప్పుడు మాకు తిందామంటే
ఇప్పుడు revanth reddy కూడా ఇరవై ఆరు వేలు జీతం చేస్తా అన్నాడు కదా,
అరే వట్టిగా ఉన్నదే, ఒక్క రూపాయి ఇయ్యాడు ఆడు, ఆడు ఒక్క రూపాయి ఇయ్యాడు అన్న. విమానం అంటున్నా ఇప్పుడు ప్రజలలో చెప్తున్నా, ఈ జీతమే ఇస్తలేడు, ఇరవై ఆరు జీతం ఏడా ఇస్తాడే, ఏమి ఇస్తలేడు. ఈ జీతమే చక్కగా ఇస్తలేడు. ఎంపీడీ ఎంపీడీ దగ్గర పోయినా కానీ ఏమంటాడు తెలుసా, పైసలు లేవు, మేము బ్యాలెన్స్ ఉంటే ఇస్తాం. ఇప్పుడు సర్పంచ్లు ఎప్పుడు దిగిపోయినరు, ఆరు నెలల దిగిపోయిన తర్వాత ఇప్పుడు ఎంత ఎంత పరేషన్ ఉన్నది తెలుసా. కాలువలు మట్టిలు చచ్చిపోతే మేము పోవాలా, ఎంత బాధ ఉన్నది మాకు తెలుసా, ఎంత పరేషన్ ఉన్నది తెలుసా. ఎవరు ఉన్నా కానీ మేము మేము ఎంబడులా మా జీతం ఎక్కువ పెంచాలాడు తెలుసా. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు జీతం రెగ్యులర్ వస్తుండే, ఇప్పుడు revanth reddy వచ్చి నుంచి జీతాలే లేవు తెలుసా. మాకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఆరు నెలల పిల్లగాళ్ళకు హాస్పిటల్ తేవాలంటే చుక్కలు కనిపిస్తున్నాయి అన్న.
జీతాలు లేకుండా మరి ఇల్లు ఎట్లా గడుస్తుంది?
ఎందుకంటే అంటే ఊరు వాళ్ళు ఎందుకు బెదిరిస్తున్నారు తెలుసా, నువ్వు పని చేస్తావా లేదా, ఈ కత్ర లేపండి అంటాడు. ఎందుకంటే మా బాధతోని మేము లేపుతున్నాం, ఎందుకంటే మా దగ్గర ఏం ఆస్తి లేదు, ఏం చేయాలా మేము చెప్పు?
ఇప్పుడు మీకు ఇబ్బంది అయినప్పుడు మీ జిల్లా ఆఫీస్కో పోవాలి, లేకపోతే మండల ఆఫీస్కో పోయి ధర్నా చేయాలి.
అరే మండలి పోయినా కానీ ఎంపీడీఓ ఏమంటారు తెలుసా?
ఇక్కడ ఇక్కడ
ఎంపీడీఓ ఏమంటారు, పని చేస్తారా లేదా, పని చేస్తారా లేదా, వస్తా జీతం, జీతం వస్తుంది, జీతం వస్తుంది, రాకుంటే మీరు చెప్పండి ఒక నెల రెండు నెలలు అంటుండు. ఎట్లా అంటే మేము చేసుకుంటా పోతున్నాం, ఇయ్యేలా కాదు రేపు వస్తుందని. ఆరారు నెలల జీతం వచ్చి రాకున్నా మేము ఏం చేయాలా చెప్పు? ఆత్మహత్య కదా చెప్పు. మాకు ఆదాయం లేదు, ఏం లేదు, ఏం చెప్తావు చెప్పు?
ప్రజల ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అంటున్నారు కదా.
అరే ప్రజా పాలన అని వట్టి వట్టిగా పెట్టిండు, కానీ అది అన్ని వేస్టే. ఇప్పుడు ఇప్పుడు ఎగో ఎగో ఆఫీసర్ అంతా చుట్టూ చుట్టూ పని మేము చేసుడు, మేము చేసుడే.
ప్రజాప్రభుత్వం గిదే, ప్రజాప్రభుత్వం గిదే.
ఏం తెలుసా నీకు?
నేను చెప్తా, ఎనిమిది నెలలు ఆపిండు అప్పుడు, ఎనిమిది నెలలు ఒకసారి వేసిండు.
ఏమంటున్నావు నువ్వు?
ఎనిమిది నెలల సార్ ఏం తినాలి మేము, ఏం తినాలి చెప్పు నువ్వు.
ఏం చెప్పు, ఏం తినాలో చెప్పు? కడుపు కడుపుకి ఏం తినడు?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మంచి జరుగుతుందని ఏడాది పాలన చేసుకున్నారు కదా.
హామీలు ఇచ్చిండు, వేసినాం. ఇప్పుడు ఏం చేసిండు మరి? సంవత్సరం అయింది, ఏం చేసిండు చెప్పు.
ప్రామిస్ అంటున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నువ్వు జరుగు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి జీరో పాయింట్ ఉన్న జీరో పాయింట్. ఇప్పుడు మేము కదా ఎవరు చనిపోయినా కానీ మేమే కట్టెలు కోయాలట. ఆఫీసర్ దగ్గర పోయినా ఎవరు వచ్చినా ఎమ్మెల్యే వచ్చినా కానీ మేమే పని చేయాలి. అట్టి అలాగూ అట్టి చాకిరి, అట్టి అట్టి చాకిరి వట్టిగా పని చేసుడు. ఈ పని చేసుడు మనకు ఉంటుందా? ఒకటి మల్టీ వర్కరు ఏదో మోరి ఊడ్చుకొని ఒక రెండు గంటలు పని చేసి ఇంటికాడ ఉండొచ్చు మనం. అన్నా సాయంత్రం దాకా ఆరు గంటల దాకా ఎవరైనా పని చేస్తారా చెప్పు నువ్వు? మాకు జీతం ఎంత ఉన్నదే? ఐదారు ఐదారు ఏడు నెలల దాకా జీతం రాదు. అయితే ఏం ఏం తింటావు, ఏం బతుకుతావు చెప్పు?
ఇప్పుడు నువ్వు పని చేసేటప్పుడు గ్లౌజులు అవన్నీ ఇస్తున్నారు, మాకు
ఏమి లేదు, గ్లౌజ్ లేదు, డ్రెస్ లేదు, ఏం లేదు. ఎంపీడీఓ చెప్పిండు డ్రెస్లు కొనిపించాలని, డ్రెస్ కొనిపించని చెప్పిండు. డ్రెస్ లేదు, ఏం లేదన్నా, ఏమి ఇయ్యరన్నా, వట్టి వట్టి మాటలే అందరికీ అడుగు చెప్తారు. చెప్ ఇగో బూట్లు సుగ ఇయ్యరు, ఈ చేత్ చేత్తోనే ఇస్తున్నామే. ఇంత పరిస్థితి మా ఘోరంగా పరిస్థితి తెలుసా? వెట్టి చాకరీ చేపిస్తుండ్రే.
బట్టలు ఇవ్వకపోతే ఇబ్బందే కదా.
ఆ బట్టలు ఇప్పుడు లేదు, ఏం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు కదా రెండు రెండు డ్రెస్సులు ఇచ్చిండు, బూట్ ఇచ్చిండు. ఈ revanth reddy వచ్చినప్పటి నుంచి జీతాలు లేవు, ఏం లేవు, ఏం లేదన్న. ఇంత పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఆదిలాబాద్ డిస్టిక్ మాది తెలుసా? ఇంత ఘోరంగా ఉన్నదంటే చెప్పకే.
గట్టిగా అడిగితే ఏమంటే తెలుసా, మీ బుద్ధి పుడితే చేయండి, లేకపోతే బంద్ కాండి, బంద్ కాండి
ఏదో బుద్ధి ఉంటే చేయండి, లేకుంటే దెంగేయండి అంటుండు. దెంగేయండి అంటే ఎందుకే పని? ఇగో ఎందుకంటే మేము ఒక కేసీఆర్ ఒక రోజు పెట్టిండే ఆశ కొరకు పెట్టిండు, ఆయననే వస్తాడు, ఇంకా ఆయననే వస్తాడు. కానీ మనిషి పని చేసినప్పుడు అన్ని అట్టి చాకరీ చేసినప్పుడు టీచర్ వచ్చినా కానీ స్కూల్ ఊడాలా, అన్నీ ఊడాలంటే ఎవరు బాధ్యత మాయిదే కదా. చేసుకుంటూనే ఉంటున్నాం కానీ జీతం అయితే చేయాలా కదా. ఇంత పరిశ్రమలు ఉన్నారు తెలుసా అన్న? బాగా ఘోరంగా ఉన్నదే పరిస్థితి అన్న, బాగా ఘోరంగా ఉన్నది మా పరిస్థితి తెలుసా. కానీ ఇంకొకటి చెప్పాలన్నా, కుక్క కుక్క చచ్చిపోయినా కానీ మేము పడేయాల, కుక్క పీనుగు అయిపోయినా కానీ ట్రాక్టర్లో తీసుకుపోయినా మేమే, ఇదే బాధ్యత మాయిదా ఇది.
పిల్లి చచ్చిపోతే
ఈ పెద్ద పెద్ద ఆఫీసర్ వాళ్ళ కదా జీతాలు పెంచుతాడు.
అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టినా ఏది చేసినా కూడా ఫస్ట్ ప్రాధాన్యత మీకే ఇస్తామని చెప్తున్నారు.
అరే ఏమి ఇయ్యాడు వాడు దొంగలంజాడుకు ఒక్క రూపాయి ఇయ్యాడు. కేసీఆర్ ఉన్నప్పుడే ఇస్తాడు, ఈడు ఇయ్యాడు, ఒక్క రూపాయి ఇయ్యాడు. నేను నెట్టు నీ ఏ టీవీలో పెట్టు ఛాలెంజ్. నేను ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ నేరడిగుండ మండలం ఇది, నేను విమానం అంటున్నా. ఈ కే ఈ revanth reddy దొంగనే. ఇప్పుడు దాకా బీసీ బంధు ఈడు, ఇప్పుడు దాకా రుణమాఫీ అన్నాడు, ఇప్పుడు దాకా రైతు బంధు అన్నాడు, రైతు భరోసా అంటుండు. ఇవి అన్ని అబద్ధాలు మాటలే. ఇప్పుడు మాకు మేము చేసిన పనికి మాకు జీతం అని చెప్తున్నాం మేము. లేకుంటే బాగా ఇది బాగా ఉల్టా అవుతుంది, పని ఉల్టా అవుతుంది.
పదేళ్ళు అయినా ముఖ్యమంత్రి ఉంటా అంటున్నాడు. మరి
ఆయననే ఉంటాడు, కేసీఆరే ఉంటాడు. ఈయన నా ఇప్పుడు ఈడు ఇది అయిపోయింది, ఈడిది మొత్తం అయిపోయింది అన్న, ఈడిది మొత్తం అయిపోయింది. కథ కార్ఖానా మొత్తం చూసుకున్నారు. ఎందుకంటే ఈడ బెల్లం పెట్టిండు, ఈడ బెల్లం పెట్టి చెప్పిండాడు, చెప్పిన తర్వాత అన్నీ చెప్పేసిండు. ఈడ అయిపోయింది, ఈడు జెండా సుగలేవు అది కిందికి వెళ్ళి. కానీ మాట చెప్తున్నాం మేము, మేము అట్టి జాగ్రత్త చేస్తున్నాం వీళ్ళందరూ. ఎందుకంటే మాకు జీతం ఇవ్వాలా, నెల నెలకు జీతం రావాలా. ఆరారు నెలలు జీతం రాకుంటే ఎట్లానే ఎట్లా బతుకుతామే? భార్య పిల్లగాళ్ళు, భార్య ఇంట్లో ఇంట్లో ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో అంటున్నది. ఆరు నెలలు జీతం చేసినాక పైసలు రాకుంటే ఏం ఎందుకు అరెస్ట్ చేస్తుండ్రు మాకు? అరెస్ట్ చేస్తుండ్రు, తీసుకోపోయిండు పోలీసు వాళ్ళు తీసుకోపోయినరు. నాలుగు బస్సులు పోయినాయి, నాలుగు బస్సులు పోయినాయి అన్న.
మొత్తం అరెస్ట్ చేసి పడేసి అరెస్ట్ చేస్తారు.
అరెస్ట్ తీసుకో, అరెస్ట్ తీసుకో.
ఎందుకు అరెస్ట్ ఎందుకు చేసిర్రు?
ఎందుకంటే మీరు ఎందుకు వచ్చిర్రు, ఏమైంది మీకు, ఏమైంది అని ఏ ఏం చెప్తావు చెప్పు. మేము బస్ ఛార్జ్ తీసుకొని ఇగో అన్న ఆదిలాబాద్ నుంచి బస్ ఛార్జ్ పెట్టుకొని వచ్చినామే.
ఎంత ఖర్చు అయింది?
ఎందుకు వచ్చినామంటే
ఎంత ఖర్చు అయింది అంటున్నారు.
వెయ్యి రూపాయలు అయింది
మొత్తమా మొత్తం మీకు వెయ్యి, మాకు ఎంత అయింది? ఇరవై నాలుగు వందలు అన్న, మాకు ఇరవై నాలుగు వందలు అయింది. హలో అన్న, ఇరవై నాలుగు వందలు అయింది. ఎవరు ఇవ్వాలా పైసలు, డబ్బులు ఎవరు ఇవ్వాలా మాకు? మాకు డివై ఇప్పుడు ఆఫీసర్లకు నెలకు జీతం వేస్తుండు, కానీ మాకు ఎలాగా మేము ఎంత పరేషాన్లో ఉన్నాం తెలుసా? ఈ మొత్తం ఎంత పరేషాన్లో ఉన్నాం తెలుసా?
అన్ని ఎత్తినాడు ఏమో ఏడు
అన్ని కచరా, ఏడా కచరా లేకుండా బ్లీచింగ్ పౌడర్ కానీ ఏ కానీ మొత్తం వేసుకుంటా వేస్తున్నారు.
అంగన్వాడీలకు ఆశా వర్కర్లకు ఇస్తాడు జీతాలు.
మాకేస్తే ఏమవుతుంది? ఎందుకు మరి ఇంత పరిస్థితి ఘోరం అంటే ఏం చెప్పు?
రైట్, మొత్తానికైతే ఇదే ఏదైతే గ్రామ పంచాయతీ సంబంధించిన కార్మికులు, పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వీళ్ళు ఒక్కరోజు కనుక పని చేయకపోతే గ్రామాలు మొత్తం కూడా చిన్న భిన్నం అయితే ఎక్కడ చెత్త అక్కడనే ఉంటాయి. వీళ్ళకి ఇచ్చినటువంటి ఏవైతే ఆ అంశాలు ఉన్నాయో, ఏవైతే హామీలు ఉన్నాయో అవి తక్షణమే నెరవేర్చాలి. వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, జీతాలు కావచ్చు, తక్షణమే ఏదైతే యుద్ధ ప్రాతిపదికన వాళ్ళకు ఖచ్చితంగా అందజేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా revanth reddy మీద ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఎంత మొత్తంలో అయినా ఏది జరిగినా కూడా వీళ్ళకి ఇచ్చినటువంటి హామీలను అమలు చేసి తొందరనే వాళ్లకు ఏదైతే ఇబ్బందుల నుంచి విముక్తి కల్పించాలని ఖచ్చితంగా వైఆర్టీవీ తరఫున మేమైతే డిమాండ్ చేస్తున్నాం.